అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కాబట్టి ఈ సందర్భంగా స్వామివారి వ్రత కథను వింటే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, జాతకంలో ఎలాంటి కుజదోష కాలసర్పదోషాలున్నా తొలగిపోతాయి, జీవితంలో ఎటువంటి సమస్యలున్నా వాటికి పరిష్కారం లభిస్తుంది. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినటం వలన వివాహయోగం, సంతాన ప్రాప్తి, సర్వదోష నివారణ, విద్యలో అభివృద్ధి, తెలివితేటలు పెరుగుతాయి, శత్రుభయం నశిస్తుంది, గ్రహదోషాలు తొలగిపోతాయి. మరి ఈ కథను మీరు జాగ్రత్తగా వినండి. చాలా కాలం క్రితం తారకాసురుడు కఠినమైనటువంటి తపస్సును చేసి బ్రహ్మదేవుని సంతోషపెట్టాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఇష్టమైన వరాన్ని కోరు అని అన్నప్పుడు తారకాసురుడు మహాదురాశతో ఇలా అన్నాడు. దేవా, నాకు అమరత్వాన్ని ఇవ్వండి. ఒకవేళ నాకు అమరత్వం ఇవ్వడం కుదరదు అనుకుంటే శివునికి పుట్టే బిడ్డ చేతిలో, అంటే ఏడు రోజుల శిశువు చేతిలో మాత్రమే మరణించే వరాన్ని ఇవ్వండి అని అన్నాడు. ఇలా అనడానికి కూడా ఒక కారణబుద్ధి తారకాసురుడికి తెలుసు. శివుడు సన్యాసిగా ఉన్నాడు, ఇప్పుడు వివాహం చేసుకునే అవకాశం లేదు, అందుకే తనకు మరణమే లేదని అనుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని కూడా ఇచ్చేశాడు. ఇక వరం పొందినటువంటి తారకాసురుడు శక్తివంతుడయ్యాడు. మూడు లోకాలను ఆక్రమించి దేవతలను హింసించడం ప్రారంభించాడు. ఇంద్రుని స్వర్గం నుంచి వెళ్ళగొట్టి, వేదాలను కొల్లగొట్టి, యజ్ఞయాగాదులు నిలిపివేసి దేవతలందరినీ దాసులుగా చేసుకున్నాడు. ఇక దేవతలంతా చాలా దుఃఖించారు. బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమ బాధను చెప్పారు. బ్రహ్మదేవుడు వారిని విష్ణువు వద్దకు తీసుకొని వెళ్ళి అతనితో కలిసి వారంతా కైలాస పర్వతానికి వెళ్ళారు. అప్పుడు కైలాసంలో శివుడు తీవ్రమైన ధ్యానంలో ఉన్నాడు. దేవతలు శివుని ధ్యానాన్ని భంగం చేయడానికి సాహసించలేకపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు సలహా ఇస్తాడు. మన్మధుణ్ణి పిలిపించి శివుడి హృదయంలో కామం రేపించేలా చెయ్యాలి. ఒకవేళ నీకు కనుక అలా చేసినట్టయితే శివుడు ధ్యానాన్ని విడిచిపెట్టి వివాహం చేసుకుంటాడు. ఇది లోక శ్రేయస్సు కోసం, దేవతల యొక్క మంచి కోసం అని చెప్పాడు. మన్మధుడు వెంటనే బ్రహ్మ ఆజ్ఞను అనుసరించి తన భార్య రతీదేవితో వసంత ఋతువుతో కైలాసానికి వెళ్ళాడు.
అక్కడ తన పుష్ప బాణాలను సిద్ధం చేసుకొని వాటిని శివుడిపైన విడిచిపెట్టాడు. ఆ సమయంలో పార్వతీదేవి శివుణ్ణి సేవించడానికి అక్కడకు వచ్చింది. మన్మధుని బాణం శివునికి తాకగానే ఆయన ధ్యానం భంగమై కళ్ళు తెరిచాడు. అక్కడ పార్వతీదేవిని చూసిన క్షణకాలం అతని మనసు కదిలింది. కానీ తన స్థితిని గ్రహించి ఆగ్రహంతో మన్మధుని వెతికి మూడో కన్ను తెరిచాడు. ఆ తపస్సు శక్తితో మన్మధుడు భస్మమైపోయాడు. ఇక రతిదేవి ఏడుపులు ఆకాశాన్ని కుదిపేశాయి. శివుడు దయపట్టి, నీ భర్త అనంగుడిగా రూపం లేకుండా ఉంటాడు, కానీ నా కుమారుడు జన్మించినప్పుడు మళ్ళీ తిరిగి శరీరాన్ని పొందుతాడు అని ఆశీర్వదిస్తాడు. ఇక అప్పటికే శివుణ్ణి పొందాలని పార్వతీదేవి కఠోర తపస్సు చేయడం ప్రారంభించింది. అగ్ని మధ్యలో కూర్చొని వెచ్చగా ఉన్నప్పుడు పంచాగ్నుల మధ్య తపస్సు చేసింది. మంచు కురిసినప్పుడు చలి నీటిలో నిలబడి తపస్సు చేసింది. ఆకులు అలమలు కూడా తినలేదు. నిరాహారంగా కొన్ని రోజు గడిపింది. శివుడు పార్వతీదేవి యొక్క భక్తిని పరీక్షించడానికి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి, శివుడు శ్మశాన వాటికలో ఉంటాడు, భూతాలతో తిరుగుతాడు, విషాన్ని తాగుతాడు, చూడటానికే చండాలమైన రూపంలో ఉంటాడు. అలాంటి వాడిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నావు అని అడిగాడు. పార్వతీదేవి గట్టిగా సమాధానం ఇచ్చింది. శివుడు లోకంలో అత్యంత పవిత్రుడు. ఆయన విషం తాగడం లోకక్షేమం కోసం. ఆయన నా ప్రాణనాథుడు. నేను వేరే ఎవ్వరిని వివాహం చేసుకోను. ఈ మాటలు విని ఆ రూపంలో ఉన్నటువంటి పరమశివుడు సంతోషించి అసలు రూపంలో కనిపించి పార్వతీదేవిని భార్యగా స్వీకరించాడు. తర్వాత వారి వివాహం ఘనంగా జరిగింది. శివపార్వతుల యొక్క వివాహం అయ్యాక దేవతలు ఎదురుచూస్తున్నారు, ఎప్పుడు వారికి కుమారుడు జన్మిస్తాడు, ఆ శివుడు దుర్మార్గుడైన తారకాసురుడిని ఎప్పుడు సంహరిస్తాడా అని ఎదురుచూపులు చూస్తున్నారు. ఒకరోజు శివుడు పార్వతీదేవితో క్రీడిస్తున్నప్పుడు అగ్నిదేవుడు వచ్చి దేవతల కోసం త్వరగా కుమారుణ్ణి ప్రసాదించండి అని ప్రార్థించాడు. శివుడు తన తేజస్సును ఆరు ఇసుకల రూపంలో విడుదల చేసి అగ్నిదేవునికి ఇచ్చాడు. అగ్నిదేవుడు ఆ తేజస్సును భరించలేక మోయలేక దానిని గంగ నదిలో విడిచిపెట్టాడు. గంగాదేవి కూడా ఆ తేజస్సును భరించలేకపోయింది. అది అరణ్యంలో ఉన్నటువంటి శరవణ పొదలో విడిచింది. ఆ తేజస్సు నుంచి ఆరుగురు అందమైన శిశువులు ఉదయించారు. వారి ప్రకాశం సూర్యునిలా ప్రకాశించింది. అప్పుడు కృతిక అనే ఆరుగురు దేవతలు, అంటే వీరే నక్షత్రాలు, వారు వచ్చి ఆ శిశువులు చూసుకోవడం ప్రారంభించారు. ప్రతి దేవత కూడా ఒక శిశువుకు తల్లిగా పాలు కురిపించింది. పార్వతీదేవి వచ్చి ఆ ఆరుగురు శివు శిశువులని చూసి తన ఆప్యాయతతో ఒకే శిశువుగా కౌగిలించుకుంది. వెంటనే ఆ ఆరుగురు శిశువులు కలిసి ఒక శిశువు అయ్యారు. కానీ ఆరు తలలు పన్నెండు చేతులు కలవాడు. ఈ శిశువే షణ్ముఖుడు, అంటే ఆరు ముఖాలు కలవాడు అని పిలువబడ్డాడు. పార్వతీదేవి తల్లి కావటంతో ఈ శిశువుకు కార్తికేయుడు అని, కృతిక దేవతల పేరు మీద సుబ్రహ్మణ్యుడు అని, బ్రాహ్మణ్యానికి ప్రతీక కావడంతో పేర్లు వచ్చాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కేవలం ఏడు రోజుల వయసులోనే అపారమైన శక్తిని ప్రదర్శించాడు. దేవతలు ఆయనకు అస్త్రాలు శస్త్రాలు సమర్పించారు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇచ్చాడు. అగ్నిదేవుడు తన శక్తి ఆయుధాన్ని ఇచ్చాడు. అందరి దేవతలు కలిసి ఆయనకు ఒక అందమైన నెమలి వాహనాన్ని ఇచ్చారు. అదే మయూర వాహనం. సుబ్రహ్మణ్య స్వామి దేవసేనలకు సేనాధిపతిగా నియమితై తిరిగాడు. అందుకే ఆయనను దేవసేనాపతి, సర్వసేనాధిపతి, సేనని అని కూడా పిలుస్తూ ఉంటారు. యుద్ధానికి బయలుదేరిన సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుణ్ణి రాజ్యం చేరుకున్నాడు. అక్కడ భయంకరమైన యుద్ధం జరిగింది. తారకాసురుడు మహాశక్తివంతుడైనప్పటికీ సుబ్రహ్మణ్య స్వామి ఆయనతో వీరోచిత యుద్ధం చేశాడు. చివరికి సుబ్రహ్మణ్య స్వామి తన దివ్య అస్త్రమైన శక్తి ఆయుధాన్ని తారకాసురుడిపైన ప్రయోగించాడు. ఆ శక్తి ఆయుధం నేరుగా తారకాసురుడి యొక్క గుండెను చీల్చి అతన్ని అక్కడికక్కడే మరణించేలా చేసింది. యుద్ధాన్ని గెలిచారు. దేవతలంతా ఆనందించి సుబ్రహ్మణ్య స్వామిని వేద పఠనములతో కొనియాడారు. తారకాసురుని యొక్క వధ తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి రెండు వివాహాలు జరిగాయి. మొదటిది దేవసేనతో వివాహం. ఇంద్రుడు తన కుమార్తె దేవసేన లేదా దేవయాని అంటారు, తనని సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చి పెళ్లి చేశాడు. దేవసేన దేవత లక్షణాలన్నింటితో కూడుకొని ఉంటుంది. ఆమె సుబ్రహ్మణ్య స్వామికి కుడి పార్శ్వంలో ఉంటుంది. రెండవది వల్లితో వివాహం. వల్లి ఒక గిరిజన రాజకుమార్తె. ఆమె మునుపటి జన్మలో సుబ్రహ్మణ్య స్వామికి భక్తురాలు. ఆమె తపస్సు చేసి సుబ్రహ్మణ్య స్వామిని భర్తగా పొందాలని అనుకుంది. వల్లి అడవిలోని జంతువులను, పక్షులను కాపాడుతూ ఉంటుంది.
సుబ్రహ్మణ్య స్వామి ఆమెను చూసి ప్రేమించి ఒక వేటగాడు వేషంలో వచ్చి ఆమెతో మాట్లాడతాడు. కానీ వల్లి భయపడింది. సుబ్రహ్మణ్య స్వామి తన తమ్ముడైన గణపతిని, అంటే వినాయకుని సహాయం అడిగాడు. గణపతి ఏనుగు రూపంలో వల్లి వద్దకు వచ్చి ఆమెను భయపెడతాడు. భయభ్రాంతులకు గురైనటువంటి వల్లి తన రక్షణ కోసం సుబ్రహ్మణ్య స్వామిని పిలిచింది. వెంటనే సుబ్రహ్మణ్య స్వామి అసలు దివ్య రూపంలో కనిపించి ఆ ఏనుగును తరిమి వల్లిని రక్షించాడు. వల్లి సుబ్రహ్మణ్య స్వామిని చూసి ఆయననే తాను కోరుకున్న భర్త అని గుర్తించి తనను వివాహం చేసుకుంది. వల్లి సుబ్రహ్మణ్య స్వామికి ఎడమ పార్శ్వంలో ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి రెండు వివాహాలు చేసుకున్నారు. అతను వల్లి దేవసేన సమేతులై ఉన్నారు. ఇక సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహిమ విషయానికి వస్తే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అనేక గుణాలతో విరజిల్లుతున్నాడు. అతని యొక్క రూపం ఆరు ముఖాలు, పన్నెండు చేతులు, ప్రకాశవంతమైన శరీరం. అతని చేతుల్లో వజ్రం, శక్తిశూలం, చక్రం, ధనస్సు, బాణాలు, ఖడ్గం మొదలైన అనేక అస్త్రాలు ఉంటాయి. నెమలి వాహనం పైన కూర్చుంటాడు. ఇక సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క లక్షణాలు చూస్తే అతను యుద్ధ నైపుణ్యం, వీరత్వానికి ప్రతీక, జ్ఞానం, తెలివితేటలకు అధిపతి, యువతనం శక్తికి దేవత, సర్పదోష నివారణ చేసేవారు, వివాహ అడ్డంకులు తొలగించేవారు, సంతాన ప్రాప్తిని అనుగ్రహించేవారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కృప కటాక్షాలు ఉన్నవారికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా యువతి యువకులకు వివాహం, ఉద్యోగం, విద్య విషయాల్లో సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేక అనుగ్రహం కలిగిస్తారు. భక్తితో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వ్రతం ఆచరించి ఈ కథ విని ప్రార్థించిన వారికి సుబ్రహ్మణ్య స్వామి తప్పక వారి అభిష్టాలను నెరవేరుస్తారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి శరణం శరణం. శరణ భవ గురుభ్యోం నమః. ఓం శరవణ భవయ నమః. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః అని కామెంట్ చేసి చెప్పండి.